Hi friends, welcome to my channel SVL vlogs. ఈరోజు నేను ఆలుగడ్డ బజ్జీ చేస్తున్నాను. అలాగే క్యాలీఫ్లవర్తో కూడా పకోడీ చేస్తున్నాను. ముందుగా అయితే నేను ఆలుగడ్డలు శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. అలాగే మన క్యాలీఫ్లవర్ కూడా శుభ్రంగా వేడి నీళ్ళల్లో ఒకసారి బాయిల్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ వేడి నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేశాను. అవి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే శనగపిండి జల్లించుకుని పెట్టుకున్నాను. దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, లైట్గా పసుపు వేశాను. అలాగే మసాలా, సోడా ఉప్పు కూడా వేశాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో కొంచెం వాము కూడా వేశాను. అదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని నెక్స్ట్ ఇందులో వాటర్ పోసుకుందాం. ఇలా వాటరు కొంచెం మరీ పలుచగా కాకుండా మరీ థిక్గా కాకుండా కలుపుకోవాలి. ఎందుకంటే మనం క్యాలీఫ్లవర్ పకోడీ వేస్తున్నాం, దానికి పిండి బాగా పట్టుకోవాలి. అందుకని కాస్త హార్డ్గా కలిపాను. ముందైతే పకోడీ వేసుకుందాం క్యాలీఫ్లవర్తో. క్యాలీఫ్లవర్ మొత్తం దీంట్లో వేసేస్తున్నాను పిండిలో. నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇక ఇప్పుడు పకోడీలు వేసేసుకుందాం. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు పకోడీ వేసేస్తున్నాను నేను. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఎందుకంటే లోపల మన క్యాలీఫ్లవరు ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి పకోడీలన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ లోపైతే నేను ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. పిండి మిగిలింది. మనం క్యాలీఫ్లవర్ పకోడీ వేసిన తర్వాత పిండి మిగిలిందని చెప్పి ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ ఉల్లిపాయ పకోడీ వేసిన తర్వాత ఆలుగడ్డ బజ్జీ చేస్తాను. ఏ బజ్జీ తిన్నా కానీ ఉల్లిపాయ పకోడీ లేకపోతే అంత తిన్నట్టుగా అనిపించదు. ఉల్లిపాయ పకోడీ బాగా ఇష్టం నాకు. అందుకని ఉల్లిపాయలు కూడా కట్ చేశాను. ఇవి ఇంకా కలర్ వచ్చేసాయి. తీసి పక్కన ప్లేట్లో వేసేసుకుందాం. తీసేస్తున్నానండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు చెప్పా కదా ఉల్లిపాయ పకోడీ వేస్తానని. నెక్స్ట్ ఇంకా అది ఒక పక్కన మా అబ్బాయి ఆలుగడ్డలు గీరుతున్నాడు. ఉల్లిపాయ పకోడీ వేసిన తర్వాత ఆలుగడ్డ బజ్జీ కూడా వేయాలి.
అయిపోయాయండి, అవి పక్కన పెట్టేశాను పకోడీలు. నెక్స్ట్ ఇప్పుడు ఉల్లిపాయ పకోడీ వేసేస్తున్నాను. ఉల్లిపాయలు బారుగా కట్ చేశాను. కట్ చేసి ఆ పిండిలో కలుపుకున్నాను. ఇంకా దాంట్లో నేనేమి యాడ్ చేయలేదు. అంతకుముందు వేసిన ఉప్పు, కారం, మసాలా అవే సరిపోతాయని దాంట్లో ఓన్లీ ఉల్లిపాయ మాత్రమే వేసి కలిపి పకోడీలాగా వేసేస్తున్నాను. నార్మల్గా చేసే పకోడీ కాకుండా ఇది మెత్తటి పకోడీ అండి. ఇది కొంచెం డిఫరెంట్ టేస్టు బాగుంటుంది ఇది కూడా, అందుకని ఇలా ట్రై చేశాను. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుందాం. ఇదిగో చూడండి పకోడీ ఎంత బాగున్నాయో, క్యాలీఫ్లవర్ పకోడీ. ఇవి నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎప్పుడు చేయలేదు ఇంతవరకు. క్యాలీఫ్లవర్ తీసుకొచ్చారు మా వారు కూర చేయడానికని. మా అబ్బాయి పకోడీ చేయమ్మా అంటే సరే ఎప్పుడు చేయలేదు కదా అని చెప్పి నేను కొంచెమే ట్రై చేశాను. బాగుంటే మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకోవచ్చులే అని, అందుకనే కొన్నే చేశాను క్యాలీఫ్లవర్ పకోడీలు. అయిపోయిందండి, ఇవి కూడా ఫ్రై అయ్యాయి. వీటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఆలుగడ్డ బజ్జీలండి. ఆలుగడ్డ బజ్జీ కోసం మళ్ళీ పిండి కలిపి పెట్టాను. ఆలుగడ్డలు కూడా మా అబ్బాయి గీరి పెట్టాడు. ఇప్పుడు ఇంకా ఆలుగడ్డ బజ్జీలు వేసేసుకుందాం. నేను వీటిలో బియ్యం పిండి ఏమీ వేయలేదండి, ఓన్లీ శనగపిండితో మాత్రమే చేస్తున్నాను. ఓన్లీ శనగపిండితో వేసినా కానీ బాగా వస్తాయండి బజ్జీలు, బాగా పొంగుతాయి పూరీల్లాగా. నేను ఎక్కువగా ఎప్పుడు బియ్యపిండి వాడనండి, ఎప్పుడో ఒకసారి. అంతకుముందు వాడేదాన్ని, కానీ ఇప్పుడైతే నేను బియ్యపిండి వేయట్లేదు. బియ్యపిండి వేయకపోయినా కూడా బాగానే క్రిస్పీగా వస్తున్నాయి, అందుకని చెప్పి నేను ఇంకా బియ్యపిండి వేయలేదు, ఓన్లీ శనగపిండితో మాత్రమే చేశాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకే ఉంచి తీసేయాలి. అయిపోయాయి, బజ్జీ కూడా అయిపోయిందండి. ఇంకా తీసి పక్కన పెట్టేసుకుంటాను. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బజ్జీలన్నీ అయిపోయాయి. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టాను. ఆలుగడ్డ బజ్జీ, కాలీఫ్లవర్ పకోడీ, ఉల్లిపాయ పకోడీ. ఇది ఉల్లిపాయ పకోడీ అండి. చాలా బాగుంది, చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ పకోడీ. చూడండి కనిపిస్తుందా మీకు మధ్యలో గ్రీన్ కలర్లో కాలీఫ్లవర్ అండి అది.
చూడండి, క్యాలీఫ్లవర్ బాగా కనిపిస్తుంది. టేస్ట్ చేస్తున్నాను నేను, చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుంది. ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.